సో మనమైతే పండుగను అయితే కళ్ళగంతలు కట్టుకొని తీసుకొచ్చాం. Surprise అని చెప్పా. పండు Surprise డీల్ ఓకేనారా? ఏం చేసినా
ఓకే. ఆ,
ఓకేనా?
ఓకే.
సో మరి కళ్ళ అయితే తిప్పేద్దాం. రెడీగా ఉండు మరి సర్ప్రైజ్కి. Surprise అయితే అడగవారా?
ఏంటిదన్నా Surprise?
పట్టుకో. కలర్స్ వేయరా.
నా వద్దన్నా, నా
నిల్చో నిల్చో
నిల్చో నిల్చో.
నా వద్దన్నా.
నిల్చో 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 అటు తిరుగు. Surprise okay అన్నావు, డీల్ ఓకే అన్నావు, పట్టుకోరా ఇట్రా.
ఉయ్యాలా?
నేను పూతావు.
వద్దన్నా.
Happy birthday to you, happy birthday.
అన్నా వద్దన్నా.
ఇటా Satish, back sound మాట్లాడద్దు ఎవరు. ఆగరా, ఇత్తగా నాకు
తీ ఒకసారి. తీ, తీ. ఇయ్యన్న కొంచెం, ఒరే కొంచెం ఇరా. నువ్వు కూడా పెట్టుకో అన్న బొట్టు.
పెట్టుకుంటా కానీ
బా.
రీల్స్ తీస్తాను.
గుల్ల గుల్ల ముస్తే పట్టు, నువ్వు పట్టుకో. గుల్ల గుల్ల.
DJ Sunil K P M.
ఏందన్నా మీరు ఊకే? ఏందన్నా జోక్ ఊకే మీది?
ఇందిరా Surprise అని చెప్పినాం కదా,
ఏందన్నా ఊకే? ఏందన్నా ఏం Surprise అన్న ఇది?
రీల్స్ రా. మనం ఇప్పుడు
ఏం రీల్ అన్నా?
ఓకే అనుకో.
ఓకే అని చెప్పినా ఏం చేసినావు?
చెప్తే మీరు ఏదో చేస్తారు అనుకుంటే ఇది చేశారు.
ఏం చేసినావు?
హోలీ హోలీ ఆడారు.
కలర్ రా, కలర్.
ఏందన్నా ఇట్లా?
ఏ ఆగరా, కంటెంట్ కోసమే మనం చేసేది ఏదైనా.
ఏం కట్ అయితే ఏందన్నా? ఏం కంటే ఏందన్నా?
సీరియస్గా మాకు వీడియో చేస్తాను అంటే వీడియోనే చేసేది. ఇప్పుడు ఎందుకు సీరియస్ అవుతాను?
ఏందన్నా చేత యాత్ర అనుకోలే అన్న.
ఏం చేసినావు? జస్ట్ నేను కూడా పూసుకున్నా కదా
నువ్వు ఏడ పూసుకున్నావు అన్న? ఫేస్ చూడన్న.
పేజ్ కాదు కానీ ఇది పట్టుకో, ఇది పట్టుకో.
నాకన్నా వద్దన్నా, మొహం నొప్పేస్తుంది, వద్దన్నా.
ఏ ఆగరా, వీడియో రా, పట్టుకో.
నా వద్దన్నా.
ఏం వద్దు.
అన్నా
పోదు తెలుసుగా, బాడ దాకిపోదు.
అన్న కళ్ళ. ఏయ్ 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 వామ్మో.
అరే సాలే.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మరి వీడిరా
ఫ్రెండ్స్ మరి ఇక్కడైతే లొల్లిలు అయితే అని చూడొచ్చు మీరు కూడా. మరి వాసన తడపండి రా, వాసన వదిలేసిర్రేరా. అరే కలరీరా వాసన తడుపు.
నువ్వు లేరా ఫోన్ the.
రే వాసన పోయిరా బాబు నువ్వు.
ఏ వాసన కలర్ కొట్టురా.
పడు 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 గుల్ల గుల్ల పడు పడు పట్టు.
ఏ వాడు ఏ ఫోన్ పక్క పెట్టు.
అందరూ ఓకే. ఇప్పుడు నువ్వు
ఓకే ఓకే
నువ్వు దా.
ఇప్పుడు మీద అరిచినావు.
తడతా ఇగో
ఏ ఫోన్ పక్క పెట్టు రావులే.
నేను తడతా, నేను తడతా.
కూర్చోబెట్టరా వాడిని.
ఏ రంగు పోయి రా. రంగు పోయి. రంగు రంగు రంగు. అరే రే రే ఆగండి రా.
పట్టు కొట్టు కొట్టు నువ్వు కొట్టు నువ్వు కొట్టు.
ఏ అది కొట్టండి మీరు నీళ్ళు. తలకాయ
ఏడపోతారా?
పట్టు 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 పట్టు.
హోలీ బాగుందన్న.
ఏం చేస్తారా రా? ఏం చేస్తారు?
ఓయ్ తీరు. తడుపు తడుపు వాడే వాడే వాడే. పట్టుకో పట్టుకో ఇట్లా.
అరే అన్న అరే అన్నం
తడుపు తడుపు.
ఆపండ్రా. లేండ్రా.
నాగరాజు గారు వేసుకోండి.
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
ఏ బుక్క
లేండ్రా.
ఏ బండి ఏ చెప్పరా ఏ చెప్పరా.
సో ఫైనల్గా మా వీడియో షూట్
అయిపోయింది.
ఆగరా నువ్వు ఆగరా, నేను చెప్తా. పాపం ప్రతీష్ గారిని బలి చేద్దాం అనుకుంటే నన్ను బలి చేశారు ఫ్రెండ్స్. నోట్ల నీళ్ళు ఏందిరా ఇది, వాడిని ఆగం చేద్దామంటే నన్ను ఆగం చేశారు ఫ్రెండ్స్. ఎట్లా ఉన్నది? ఇదైతే ఇవాళ వీడియో. మేము మా ఛానల్ అయితే మర్చిపోవడం, ఫాలో, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి vs entertainments.